ఫస్ట్ బోనమే శ్రీ జగదాంబిక అమ్మవారికి ఎందుకు సమర్పిస్తారు ఫస్ట్ బోనం?
ఆషాఢ మాసం వచ్చిందంటే ఫస్ట్ బోనాలు ఇక్కడ గోల్కొండ బోనాలు ఇక్కడ మొదలవుతుంది. ఈరోజు ఈరోజు ప్రారంభమయ్యాయి. తెల్లారుజామున అమ్మవారి అభిషేకం, పూజ పూజ కార్యక్రమం తర్వాత అలంకరణ జరిగింది. ఇంకోటి ఎల్లమ్మ పటం కూడా వేయడం జరిగింది ఈరోజు. మా అలాగే మా ఇంట్లో ఉత్సవ విగ్రహాలు కూడా పూజలు మొదలయ్యాయి. తర్వాత సాయంత్రం ఇప్పుడు మధ్యాహ్నం పన్నెండు గంటలకు లంగరోజ్ చౌరస్తా నుంచి తొట్టెల ఊరేగింపు, తర్వాత రథం ఊరేగింపు ఆ నుంచి ప్రారంభమవుతాయి. మన రాష్ట్రం తరఫు నుంచి, మన ప్రభుత్వం తరఫు నుంచి, తర్వాత మన ఎండోమెంట్ కమిషనర్ గారు కానీ, మన ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ మన వసంత గాని, ఆల్ డిపార్ట్మెంట్ సహకారంతో ఇక్కడ బోనాల పండుగ ఇక్కడ జయప్రదం చేయాలని వాళ్ళు అందరూ సహకరిస్తున్నమాట.
ఎందుకు ఇంత విశిష్టత అమ్మవారు?
ఇక్కడ అమ్మవారు ఇక్కడ ఇక్కడ వెలిసిన అమ్మవారు మన దాదాపు తొమ్మిది వందల యాభై సంవత్సరాల క్రితం ఇక్కడ అమ్మవారు వెలిసింది అనమాట. ఇక్కడ ఇక్కడ అప్పటి నుంచి ఇక్కడ పూజలు జరిగేవి ఉంటాయి. ఇక్కడ అమ్మవారికి ఇక్కడ ఎవరైనా భక్తులు తమ తమ కోరికలు కోరుకున్నప్పుడు అమ్మవారు తప్పకుండా ఇక్కడ కోరిక నెరవేరుస్తుంది అనేసి ఇక్కడ నమ్మకం ఉంది. అలాగే అమ్మవారు కూడా ఇక్కడ అందరి కోరికలు కూడా నెరవేరుస్తుంది కాబట్టి ప్రతి సంవత్సరం లక్షలాది భక్తులు ఇక్కడ సంఖ్య పెరుగుతూనే ఉందన్నమాట. ఇక్కడ ఆషాఢ మాసంలో తొమ్మిది పూజలు ఉంటుంది ఈ గుళ్ళో. ప్రతి ఈరోజు మొదలయ్యి ఆదివారం గురువారం ఆదివారం గురువారం తొమ్మిది పూజలు ఉంటుంది. ఐదో పూజ రోజు ఇక్కడ చండీ హోమం జరుగుతుంది. తర్వాత ఏడో పూజ రోజు శాకాంబరి అలంకరణ, తర్వాత ఆ రోజు అమ్మవారి పల్లకి సేవ షావా తీయబడుతుంది. తొమ్మిదో పూజ రోజు ఇక్కడ తొమ్మిదో పూజ రోజు మన వృత్తి పని వాళ్ళ సంఘం వాళ్ళతోటి మొత్తం ఇక్కడ కుంభహారతి జరుగుతుంది, ముగ్గుపు కార్యక్రమం ఉంటుంది. అలాగే ఈ నెల రోజుల్లో ఫస్ట్ ఇక్కడ జరిగిన తర్వాత మిగతా సికింద్రాబాద్ లాల్ దర్వాజాలో జరుగుతుంది. తర్వాత ముగింపు కార్యక్రమం కూడా ఇదే గుడిలో ఉంటుంది మనకి.